చిన్నచింతకుంట మండల కేంద్రంలో ఎంపీపీ హర్షవర్ధన్ రెడ్డి అధ్యక్షతన సోమవారం మహిళా సమైక్య సమావేశం హాల్లో నిర్వహించిన సర్వసభ్య సమావేశం సాదాసీదాగా జరిగింది. ఆయా శాఖల అధికారులు తమ అభివృద్ధి నివేదికను సభలో చదివి వినిపించారు. మండలంలో మిషన్ భగీరథ తాగునీటి ఇబ్బందులు చాలా ఉన్నాయని అధికారుల దృష్టికి తీసుకొచ్చిన ఎంపీటీసీ మనోహర్ రెడ్డి, ముఖ్యంగా వేసవి ఎండలు తీవ్రమవుతున్న దృష్ట్యా గ్రామాల్లో తాగునీటికి విద్యుత్కి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అని సంబంధిత అధికారులకు ఎంపీపీ సూచించారు. ప్రత్యేక అధికారులు పంచాయతీ సెక్రటరీలు ఎంపీటీసీలను సమన్వయం చేసుకుంటూ సమస్యలను పరిష్కరించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సుధాకర్ రెడ్డి, వైస్ ఎంపీపీ సుమతి రమేష్, తహసీల్దార్ కృష్ణయ్య, ఎంపీఓ లక్ష్మణ్ సింగ్, ఏఈ కురుమూర్తి, కోఆప్షన్ మొహమ్మద్, ఎంపీటీసీలు మనోహర్ రెడ్డి, నెల్సన్ తదితరులు పాల్గొన్నారు.
ప్యాకేజెస్ సమకూర్చి ఆ పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ ద్వారా చేయగలట్టు ఆదేశించడమైనది. ఇందుకు గాను నాకు పదిహేడు స్కూళ్ళకు గాను ఎనభై మూడు లక్షల పదివేలు మంజూరైంది. ఎనభై మూడు లక్షల పదివేలు మంజూరైంది. అంటే చిన్న చిన్న రిపేర్, వాటర్ సప్లై, రోడ్డు లీక్ పోయింది, ఏ చిన్న చిన్న మైనర్ రిపేర్స్, వాటర్ సప్లైకి, కరెంట్ బోర్డు ఫ్యాన్లు,
పదిహేడు స్కూల్ మాత్రమే కదా మన ఊరు మన బడి స్కూల్ విడిచిపెట్టి పదిహేడు స్కూల్
వాటి కొరకు ఈ మా ఈ గ్రాంట్ మంజూరైంది.
ఈ పదిహేడు స్కూల్ కూడా తీసుకున్న మండలానికి ఇప్పుడు.
మీడియా మిత్రులకు అందరికీ వందనాలు. మాది పౌర సరఫరాల శాఖకు సంబంధించిన సమాచారము మేము అందించడం చెప్పాల్సిందిగా బాధ్యత ఉన్నది. మరి మండలం లోపల మొత్తం ఇరవై నాలుగు షాపులు ఉన్నవి. ఇరవై నాలుగు షాపులకు గాను రెండు వేల డెబ్బై క్వింటాల డెబ్బై ఐదు కేజీల బియ్యము ప్రతి నెల ప్రతి ఒక్కొక్క షాపు అలాట్మెంట్ ప్రకారంగా సప్లై చేయడం జరుగుతుంది. అదేవిధంగా కార్డు కలిగినటువంటి ప్రతి వ్యక్తి ఎక్కడైనా ఆయన ఇష్టం ఉన్న చోట కూడా తీసుకోవడానికి ప్రభుత్వం వెసులుబాటు ఇంతవరకే కల్పించింది. అదేవిధంగా ఎవరికైనా బియ్యం కానీ రానట్లయితే అటువంటి వాళ్ళు ఎవరైనా ఎక్కడైనా తీసుకోవచ్చు రాష్ట్రం లోపల. కాబట్టి ఇప్పుడు బియ్యం మాత్రము సక్రమంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బందులు ఏం జరగడం లేదు. ఎవరైనా ఏ డీలర్ అయినా ఏమైనా ఇబ్బంది కలిగించినట్లయితే మా దృష్టికి చెప్పిన మా దృష్టికి వచ్చినట్లయితే మేము అట్టిని అట్టి యొక్క తప్పిదాన్ని సక్రమంగా పంపిణీ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
వాళ్ళకి ఎలక్షన్ డ్యూటీ ఉందా?
సెక్రటరీతో చెప్పి చెప్పి
సూపర్వైజర్లు ఉన్నారు కదా, సూపర్వైజర్ కూడా చేసినా నేను.
నేను కూడా పోయించిన, కానీ గ్రిడ్ వాళ్ళది ఉంది, అందుకోసము గ్రిడ్ గ్రిడ్ మనం ఆన్ చేసే కదా.
ఆ. ఇది ఏంది?
Grid grid.
అరే గ్రిడ్డు బిడ్డు యాదవ్ ఉంది, పబ్లిక్ నీళ్ళు కావాలంటే గ్రిడ్ ఉంది, కాదు ఉంది, గిన్నె ఉంది కాదు కదా సార్. మీ గ్రామ పంచాయతీ డబ్బు ఉంది అని పెట్టండి, ఇస్తలేమో ప- వేరే ప- పక్క గ్రామ పంచాయతీలలో మీరు చేతకలు ఇచ్చిన వాళ్ళ కదా అది గ్రిడ్ పెట్టి దొరుకుకుంటా పోతారు.
సొంతం నేను డబ్బులు పెట్టి చేయించిన సార్. అది ఆ లీకేజ్ అరెస్ట్ చేయడానికే నేను సొంతం డబ్బులు పెట్టి రెండు వేలు మూడు వేలు పెట్టి నేను చేయించిన, అయినా సక్సెస్ కాలేదు.
మీ మీ- కాదు, మీ వాళ్ళకు వాళ్ళు రిలీజ్ చేసిన వాటర్ తాగడానికి అని పెట్టి చెప్తున్నారు కదా ఆల్రెడీ.
ఎంత చేయిస్తాం పైప్ అన్న వేయాలి కొత్తది, ఆడు అంతా తీసేసి అది ఆడ అతుకులు అతుకులు అయిపోయింది అంతా.
మీ జోలికి ఇచ్చేదే, నేను జోలికి ఇచ్చేది.
ఎంతసేపు వస్తారో వాళ్ళు ఏదో చేసిపోతారో మళ్ళీ
మీరు శాతకాలని చెప్పండి, ఎడిటింగ్ చేసుకుంటాడు కానీ అట్లా అని చెప్పండి.
చేయించిన నేను, అయినా సక్సెస్ కాలేదు.
అట్లా
వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఏం చేస్తున్నారో ఏమో తెలియదు.
సార్, అనిల్ సార్, నువ్వు నువ్వు కూడా క్లారిటీ ఇవ్వండి మాకు చెప్పండి. ఫస్ట్ నీకు దానికి డబ్బు రిలీజ్ చేయడానికి ఉందా లేదా నాకు చెప్పండి.
ఉంది ఉంది.
మళ్ళీ ఉన్నప్పుడు చేయొచ్చు కదా. ఆ?
మధు
డబ్బు రిలీజ్ చేయడానికి ఉంది కదా
ఎంత ఎంత ఖర్చు అవుతుంది సార్ అది?
అనిల్ సార్, చెప్పండి.
చేయిస్తా అంటున్నా.
దానికి ఉందా లేదా?
ఉంది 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 ఉంది.
ఉన్న వాళ్ళు ఎందుకు ఇన్ని రోజులు ఆపినావు?
ఎంత ఖర్చు అవుతుంది సార్ రవి సార్ అది?
సమకూర్చి ఆ పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ ద్వారా చేయగలట్టు ఆదేశించనైంది. ఇందుకు గాను మనకు పదిహేడు స్కూళ్ళకు గాను ఎనభై మూడు లక్షల పదివేలు మంజూరైంది. ఎనభై మూడు లక్షల పదివేలు మంజూరైంది. అంటే చిన్న చిన్న రిపేర్స్, వాటర్ సప్లై లీకులు లీకు అయినవి, ఏ చిన్న చిన్న మైనర్ రిపేర్స్, వాటర్ సప్లైకి, కరెంట్ బోర్డు ఫ్యాన్లు,
పదిహేడు స్కూల్ మాత్రమే కదా, మన ఊరు మన బడి స్కూల్ విడిచిపెట్టి పదిహేడు స్కూళ్ళు,
వాటి కొరకు ఈ మా ఈ గ్రాంట్ మంజూరైంది.
ఈ పదిహేడు స్కూల్ కూడా తీసుకుంటా మండలంటే ఇప్పుడు.